అన్న, దావోస్కి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారితో పాటు ఒక 8 మంది మెయిన్ కీలక నేతలు, nara lokesh గారు కానివ్వండి, రామ్మోహన్ నాయుడు గారు కానివ్వండి. ఇక్కడైతే చూస్తే -8 డిగ్రీస్ లో ఫుల్ చలి, ఏదో ట్రాఫిక్ జామ్ అయిందంట, లేట్ అయిపోతుంది వాళ్ళని కలవడానికి అక్కడ ఉన్నటువంటి సీఈఓ నడుచుకుంటూ వెళ్తున్నారంట.
అవును, నడుచుకుంటూ వెళ్ళిపోయారు.
అండ్ గతంలో మనం చూస్తే గుడివాడ అమర్నాథ్ గారు అక్కడ -5 డిగ్రీస్ ఉంటది, ఎలా స్నానం చేయాలి అని చెప్పి ఇలాంటి కామెడీ కామెడీ మాటలు మాట్లాడుతున్నారు.
స్నానం చేయాలా, అక్కడ ఏం చేయాలి అంటే ఆయన మంత్రిగా కన్నా కోడిగుడ్డు మంత్రిగా చాలా ఫేమస్ అయినటువంటి సెలబ్రిటీ ఆయన.
ఓకే.
అంటే వ్యక్తిగతంగా ఆయన కించపరచాలని కాదు, కానీ ఏంటంటే మెయిన్ AndhraPradesh కి కావాల్సింది మీ చలి పెట్టడం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఎలివేషన్స్ ఇవి కాదు. AndhraPradesh కి పెట్టుబడులు కావాలి. AndhraPradesh కి కోడిగుడ్డు కంపెనీలో లేదంటే ఆమ్లెట్లు వేసాయో లేదంటే నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, అప్పడాల కంపెనీలో కాదు.
అప్పడాలు అప్పడాలు అప్పడాలు.
మనకి మంచి పెట్టుబడులు రావాలి. గత 10 ఏళ్లుగా సరిగ్గా యువతకి ఉద్యోగ అవకాశాలు లేక ఎంత దారుణమైన పరిస్థితులకి యువత వెళ్ళిపోతున్నారో చూసి, వాళ్ళకి చదువుకున్న చదువుకి సరిగ్గా ఉద్యోగం రాకపోతే వాళ్ళు ఏం చేయాలో తెలియక గంజాయిని ఇంకొకటి దానికి అలవాటు పడి ఇష్టం వచ్చినట్టు చేసినటువంటి పరిస్థితి.
అవునన్నా,
సో ఇప్పటికైనా సరే నిజంగా ఏం చెయ్యాలి, ఏం చెయ్యొచ్చు అన్నదాన్ని ఇంత ముందులో లోకేష్ గారు కూడా ఇంత ముందు కూడా చేశారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చేసి చూపించారు. ఇప్పుడు లోకేష్ గారు చూడండి, ఆయన ఎప్పుడు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్కి ఎవరిని ఒప్పిద్దామా అని చూస్తున్నారు.
ఎవరో అక్కడ ఉన్న వాళ్ళు వీడియో తీస్తారు. అవునన్నా, అవును.
దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకు వచ్చిన 6 నెలల్లోనే 2 లక్షల కోట్ల పెట్టుబడులకి AndhraPradesh ని ఒక కేంద్రంగా చూపించి ఎప్పటికీ ఇన్వెస్ట్ చేయించాడు చాలా పెద్ద పెద్ద కంపెనీలతో.
ఇప్పటికే ఇద్దరు ముగ్గురు. అవునన్నా, అవును.
అవి కాకుండా ఇంకా కావాలి, నాకు ఇంకా కావాలి, AndhraPradesh కి ఈ 10 ఏళ్ళు మేము పోగొట్టుకున్నది మేము తీసుకురావాలని చెప్పి అక్కడికి వెళ్ళి కష్టపడుతున్నారు.
అవునన్నా,
చాలా మంది ఏంటంటే గతంలో మంత్రులు ఏదో అలా ఆట విడుపుగా జల్సాల కోసం అక్కడికి వెళ్ళి పబ్బుల్లో తిరగటమో, స్పాల్ చేసుకోవడమో, లేదంటే ఇంకోటి చేసుకోవాలి అలా
అవును అవును అవును. పర్సనల్ యూజెస్ కోసం వెళ్ళేవాళ్ళు, ఇలాంటి గవర్నమెంట్ డబ్బులు తీసుకొని పర్సనల్ యూజెస్ కోసం తిరగడము, కొనుక్కోవడం వచ్చేవాళ్ళు.
చేసుకోవడం కోసం వెళ్ళేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టు చేసేవాళ్ళు. ఇది నిజంగా ఒక మినిస్టర్గా, ఒక AndhraPradesh కి కావాల్సినటువంటి నాయకుడిగా చేయవలసినటువంటి తీరు, పరిపాలన విధానం ఆయన ఒక మంత్రిగా చేసినటువంటి లోకేష్ గారిని చూసి గతంలో ఎవరైతే కుహానా మంత్రులు ఉన్నారో వాళ్ళలో
పప్పు పప్పు అని ఒక ఇష్టం వచ్చిన మాటలతో అయితే సంబోధించారు. ఒక యోగులను దెబ్బకి అందరూ క్లోజ్ అయిపోయారు.
అంటే చూసారుగా ఏం చేశారు. చెప్పాలంటే ఇంకా ఒక్కొక్కరికి నోరు తెరవకుండా ఆ నోట్లో ఏం పెట్టేశారో కానీ నిజంగా నోటికి తాళం వేసి పడేశారు లోకేష్ గారు.
అవును అవును.
అంత ఆయన ఏంటంటే మనిషి మాటలు కాదు చెప్పాల్సింది, చేతల్లో చూపించాలి.
చేతల్లో చూపించాలి. అవును
అది ఈసారి గవర్నమెంట్ చేస్తుంది. దాదాపు 6 నెలల్లోనే 3 లక్షల కోట్ల రూపాయల కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చుకుని AndhraPradesh అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే కొంతమంది వీళ్ళిద్దరి మధ్య గ్యాపులు తీసుకురావాలని, వీళ్ళిద్దరి మధ్య చిచ్చురా చేయాలని, దాంట్లో వీళ్ళ మంచి మంటగా ఆ మంటలో చల్లార్చుకోవాలని చెప్పి వీళ్ళ ప్రయత్నాలు చేస్తుంటే వీళ్ళు ఏమీ పట్టించుకోవట్లే.
అవును. అవును, చూసాను.
ఎవరికి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మిగతా మంత్రులు కానీ కేంద్రం కానీ హ్యాపీగా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పైనే దృష్టి పెడుతున్నారు.
అవును.
అభివృద్ధి మాత్రమే మాకు కావాలి అన్న దాంట్లో ఉంది. ఇది AndhraPradesh కి కావాల్సింది. ఎవరు ఎన్ని మాటలు అనుకున్నా అనుకుంటే అనుకోనివ్వండి, బట్ ఇక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఇవన్నీ చూపించాలి ఇక్కడ. అందుకనే వాళ్ళు దాని మీద దృష్టి పెట్టారు.
అవును.
వీళ్ళ మాటలకి స్పందిస్తే అవతల వ్యక్తులకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది.
కొన్ని
AndhraPradesh భవిష్యత్తుకి ఈ మాటల దాడి వల్లే, గతంలో ఇలాంటి పెట్టుబడిదారులు వచ్చినప్పుడు బెదిరించడం వల్లే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
అవునన్నా, అవును.
ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉండకూడదు అని చెప్పి ఒక క్లారిటీ ఇవ్వటం కోసం.
అదిగాక వచ్చిన ఇన్వెస్టర్స్ మీరు ఒక బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రారు అని చెప్పేసి అడిగారంట కొంతమంది.
అవును, అంటే ఎంత భయపడిపోయారో చూడు ఇన్వెస్టర్లు.
<laughs> అవును అవును అవును, ఇన్వెస్టర్స్.
ఏంటంటే గతంలో ఎవరున్నా కానీ కొంత చేస్తారు, కానీ రావటం అంటే మీకు ఇక్కడ పెట్టుకుందామనే ఆలోచనే చంపేసేవాడు.
అవును.
ఆలోచన వస్తేనే ఆ ఆలోచన కూడా చంపేసేటువంటి క్యారెక్టర్ వైసీపీ ప్రభుత్వం ఉంది. ఎవరైనా సరే సర్పంచ్ నుంచి వార్డు మెంబర్ నుంచి మంత్రి, ముఖ్యమంత్రి వరకు కూడా బెదిరించేవాడే.
ఒక్క ఎంఆర్ఓ దగ్గరే ఒక 700 కోట్లు స్కామ్ అంటే ఒక ల్యాండ్ మ్యాటర్ లో ఎంతమంది ఎంఆర్ఓలు?
ఎన్ని వేల కోట్లు పెట్టుబడులు ఉంటాయి, ఇలా స్కాములు చేస్తుంటారు, అవన్నీ వస్తాయి ఇంకా.
అవును అవును అవును.
సో ఏదైనా సరే నిజంగా AndhraPradesh ఒక సరికొత్త ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకుని లోకేష్ గారు ఈసారి తిరిగి రాబోతారు. ఇప్పటికే ఒక ఆదిత్య మెటల్ లాంటి కంపెనీలని, ఇంకొక దిగ్గజాలని కలిసి మా దగ్గర ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ప్లేసులతో సహా ఎక్కడ పెడితే బాగుంటుంది, మీరు అక్కడ ఎలా పెడితే మేము ఎలాంటి స్థలాలు ఇస్తాం, మీకు ఇవ్వాల్సినటువంటి రాయితీలు ఏంటి, ఇచ్చేటువంటి అవకాశాలు ఏంటి, సదుపాయాలు ఏంటి, అవన్నీ కూడా ఒక ఏమంటారు ప్రజెంటేషన్ ఇచ్చి మరి వాళ్ళని ఆహ్వానిస్తున్నారట. ప్రతి ఒక్కరికి సపరేట్ సపరేట్ ప్రజెంటేషన్స్ వాళ్ళు మొత్తం డిజైన్ చేసుకుని మరీ ఇవ్వటం అనేది నిజంగా లోకేష్ గారి యొక్క నిబద్ధత, నిజాయితీ, AndhraPradesh మీద అభివృద్ధి మీద ఆయనకున్నటువంటి ఆకాంక్ష ఏంటి అనేది ఈ టూరు మనకి రేపొద్దున చూపించబోతుంది.
అండ్ అదేవిధంగా లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు, ఇంటర్వ్యూస్ లో కొన్ని న్యూస్ ఇంటర్వ్యూస్ లో మాట్లాడారు.
అవన్నీ అంటే మీమ్స్ కోసం వెళ్తాడేమో అనిపించింది నాకు ఆయన.
It's a lengthy question, it's a lengthy question అన్నారు. ఇక్కడ nara lokesh గారి ఇంటర్వ్యూస్ చూస్తే లెంతీ ఆన్సర్స్ చెప్తున్నారు.
అదే అంటున్నా,
డిఫరెన్స్ ఏంటి ఇద్దరికి?
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మీమ్స్ కోసం, మీమ్స్ కి ఎవరైతే యూట్యూబర్స్ లేకపోతే సోషల్ మీడియాలో ఉండే మీమర్స్ కోసం ఆయన అప్పుడప్పుడు ఇలాంటి పర్యటనలు చేయాలి. అలాంటి వాళ్ళ కోసం వాళ్ళకి ఫుడ్
ఓకే ఓకే. అప్పుడే కొంతమంది ఒక వర్గం పీపుల్ నవ్వుకొని కొంచెం ప్రశాంతంగా ఉంటారు.
హ్యాపీగా అంటే నలుగురు నవ్వుల పాలు అవడం కోసం ఆయన ఉండాలి.
ఓకే.
సో ఆయన ఎప్పుడన్నా బయటకు వస్తే అలాంటి నవ్వులు పూయించాలి ఆయన మాటలతో, ఆయన చేష్టలతో. AndhraPradesh అభివృద్ధికి మాత్రం ఇలాంటి వాళ్ళు ఉండాలి అన్నట్టుగా తయారైంది.
ఓకే,
చూద్దాం రేపు పొద్దున ఫ్యూచర్ ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారిది.
ఓకేనా.